ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో కార్మికులుగా నమోదు పొందితేనే ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయని, ఎవరైనా కార్మికులుగా నమోదు చేయించుకోలేని వారు ఉంటే తన సొంత డబ్బులు వెచ్చించి నమోదు చేయిస్తానని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ కార్మికుల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఏలూరు నగరంలోని ఓవర్ బ్రిడ్జ్ సమీపంలో నిర్వహించిన మేడే వేడుకల్లో కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. అనంతరం నిర్వహించిన సభలో బడేటి చంటి కార్మికులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈఎస్ఐ ఆసుపత్రిని పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని తెలిపారు. కూటమి అధినాయకత్వం కూడా మేనిఫెస్టోలో కార్మిక వర్గానికి పెద్దపీట వేసిందని తెలియజేశారు. కార్మికుల ఆరోగ్య పరిరక్షణకు కీలకమైన పథకాలను ప్రవేశపెట్టేందుకు కూటమి నాయకత్వం సిద్ధంగా ఉందని అన్నారు.
కూడా మేడే శుభాకాంక్షలు. ఈ రోజున ఏదైతే మరి ఈ రోజున సంఘ వాళ్ళు అందరికీ కూడా కార్మికులకి మేలు చేయాలని ఉద్దేశం అన్ని కూడా ఎవరికైతే సభ్యత్వ రుసుము కట్టించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇబ్బంది జరిగితే అందులో నుంచి మరి కార్మికులు ఎవరు ఇబ్బంది పడకుండా ఉండటానికి అనేక సేవా కార్యక్రమాలు పెట్టారు. తప్పనిసరిగా దాంట్లో అందరూ కూడా జాయిన్ అయ్యి అందరూ కూడా తప్పనిసరిగా సేవా కార్యక్రమాలు ఉపయోగించుకోవాలని మీ అందరినీ కూడా తెలియపరుస్తున్నాం. అలాగే ఏదైతే ప్రభుత్వ పరంగా ఇదివరకు మీకు ఏదైతే అవుట్ పేషెంట్ గా ఈఎస్ఐ ఆసుపత్రి ఉందో, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానితోటి దాన్ని పడకల ఆసుపత్రిగా చేయడానికి అంతా కూడా మేము అన్ని కూడా కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. తప్పనిసరిగా మీ అందరికీ కూడా వైద్య సేవలు అన్ని కూడా పూర్తిగా అందేటట్టుగా మీ కార్మిక సోదరులందరికీ చేయడం జరుగుద్ది. అలాగే మేనిఫెస్టోలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఇది జరగాలన్న ఉద్దేశంతో ముఠా కార్మికులకు కూడా వెల్ఫేర్ ఫండ్ ట్రస్ట్ అందులో చేసుకోండి. ఎవరైనా అది కూడా కట్టలేని పరిస్థితిలో ఉంటే ఆ డబ్బులు నేను స్వయంగా నేను కట్టి వాళ్ళందరికీ కూడా చేయడం అనేది జరుగుద్ది. మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ నెలలో ఎవరెవరికైతే లేవో అవన్నీ కూడా పునరుద్ధరణ కావడానికి ఒక లిస్ట్ తయారు చేయండి. ఎవరు కడతారు ఎవరు కట్టరు అనేది మీరు టిక్ పెట్టుకోండి. మిగతాదంతా కూడా నేను ఎంత అమౌంట్ అయితే అంత నేను ఇస్తాను. అందరూ కలిపి కార్మిక లేబర్ ఆఫీసర్ కి మీరు అందరూ కూడా సబ్మిట్ చేయండి. ప్రతి కార్మిక సోదరుడు కూడా లేబర్ యాక్ట్ లో ఉండాలి. ప్రతి ఒక్కరి కుటుంబం కూడా రేపొద్దున మీకు ఏదైనా జరిగితే వాళ్ళు అనాథలు అవ్వకూడదు, మీ పిల్లలు బాగా చదువుకోవాలి అంటే ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. దీని తరపున రేపు రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు మీకు ఆ నిధి నుంచి కూడా అనేక కుటుంబ సభ్యులకి ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా అందులో రాయితీలు రాబడతాయి. తప్పనిసరిగా ప్రతి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని.